హాయ్ నమస్తే, welcome to KK news. ఈరోజు మరి బోడుప్పల్ బోడుప్పల్లో అక్రమ కట్టడాలు ఎక్కువైపోయినాయి. దాంతోపాటు ఇక్కడ మనము పదమూడో డివిజన్ ఉన్నాము. పదమూడు డివిజన్లో ఇప్పుడు కొలువులైతే ఎవరు లేరు, ఇక నాయకులు దిగిపోయారు. ఇక దిగిపోయిన తర్వాత అక్రమ కట్టడాలు ఇక ఎక్కువ తక్కువ అయిపోతున్నాయి. ఇటు పన్నెండో వార్డు కానీ, అటు పదమూడు వార్డు కానీ, పన్నెండు డివిజన్ కానీ, పన్నెండు డివిజన్ కానీ, పదమూడు డివిజన్ కానీ సర్వే నెంబర్ వచ్చేసి సిక్స్టీ త్రీ బై వన్. రేణుకెళ్ళమ్మ పక్క పొంటి మొత్తం గుట్టలు ఉంటాయి, రాళ్ళు రప్పలు ఉంటాయి. ఇదే దీని పక్క పొంటి అరవై అరవై గజాలు ఈ రకంగా నడుస్తుంది. ఇక్కడ ఆల్రెడీ అక్కడ వర్క్ నడుస్తుంది కూడా, అక్కడ వర్క్ నడుస్తుంది. ఆడ అవన్నీ సిమెంట్ ఇట్లా అడ్డు పెట్టండి, అంత వర్క్ నడుస్తుంది. ఏ మాత్రం కూడా మరి ఎంఆర్ఓ ఏం చేస్తుంది, ఆర్ఏ గారు ఏం చేస్తుర్రు, ఎందుకు పట్టించుకుంటలేరు? ఇది మేము ఎన్ని స్టోరీ చేసినామంటే దాదాపు అరవై డెబ్బై స్టోరీ చేస్తాం ఇదే గడ్డ పైన భూ కబ్జాలు అవుతున్నాయని. మరి నియంగా పట్ట భూములు అయితే నియంగా పట్ట భూములు అని చెప్పాలి. ఎగ్జాక్ట్లీ మనకు వెజ్ మార్కెట్ పక్క పూట వస్తుంది. ఈ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ దాకా ఆ చివరి వరకు చూపెట్టండి, చివరి వరకు ఇవి ఈ రకమైన పరిస్థితి ఇక్కడ మనం చూపిస్తూనే ఉన్నాము, కడతానే ఉన్నారు, కూలగొడుతూనే ఉన్నారు, కడతానే ఉన్నారు, కూలగొడుతూనే ఉన్నారు. కానీ ఈ కట్టుడు మాత్రం తప్పుతలేదు. కట్టుడు మాత్రము శనివారం ఆధారం వచ్చిందంటే శనివారం ఆధారం వచ్చిందంటే అయిపోతుంది రూమ్, ఒక రూమ్ అయిపోతుంది.
ನೀವು ವಿನಂತಿಸಿದ ಸೇವೆ.
ఈ ఆర్ఐ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, ఆర్ఐ ఫోన్ చేస్తున్నా. ఆర్ఐకి ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకుని లేదు, ఎంఆర్ఓకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుని లేదు. ఈ రకంగా జరుగుతున్నాయి. ఇంకొంచెం ముందుకెళ్ళి చూపిస్తాం మీకు, కొంచెం ముందుకెళ్ళండి. ఇక ముందు కూడా అయితే ఈ రకంగా జరుగుతుంది ఇక్కడ చూడండి. అగో చిన్న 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 చిన్నవి కట్టాలి, ఎంత కొంత అమ్మాలి, దాని కొన్నోడు బలైపోవాలి. దీనికి పట్టాలు బిట్టాలు ఏముంటాయి, పేపర్లు ఉండే ఏముంటాయి, తోక తోకుండదు, మొదలు ఉండదు. ఒకటి ఓపెన్ చేస్తారు, ఈ చిన్న రూమ్ వేసి ఆ కొన్నోడు బలైపోతాడు, పేపర్లు ఉండయి, మళ్ళీ అదొక పంచాది. ఈ గవర్నమెంట్ ఇదంతా గుడికి సంబంధించిన భూమి ఇది. ఇక్కడ ఒక గుడి, చిన్న గుడి, ఎల్లమ్మ గుడి. ఆ పైన ఏమో పైన ఇది సుట్టి గుడి మొత్తము గుడికి సంబంధించిన జాగానే. ఈ గుడికి డెవలప్ కోసం పెడితే గుడి పక్క ఉంటే అన్ని కబ్జాలు అయిపోతున్నాయి. ఇక వారే అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నేను కిందికి వెళ్ళి కిందికి వెళ్ళి మొత్తం చూపెట్టు. అయితే ఇక్కడ ఎంఆర్ఓ కానీ ఆర్ఏ కానీ ఫోన్ చేస్తానో లిఫ్ట్ చేస్తలేరు. ఏం లేదన్నా కానీ ఒక పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలకి ఇట్లా అమ్ముతారు, చిన్న చిన్న రూములు చేసుకుని అమ్ముతారు. కొన్నోడు మాత్రం బాలైపోతాడు. దీనికి ఏ పేపర్లు ఉన్నాయి?
దీని వెనుక ఉండి బడాబాబులు నడిపిస్తుర్రు. బడాబాబులు అని ఏంది మరి వాస్- జరుగుతున్నాయి, అది కూడా సమాచారం వచ్చింది. కేకే న్యూస్ టీము ప్రతి ఒక్కరు లాగుతుంది, ఏమేమి జరుగుతుంది ఇక్కడ పన్నెండు డివిజన్ కానీ అక్కడ పదమూడు డివిజన్ కానీ ఏమో ఏ కబ్జాలు కానీ, ఆ, అన్యాయంగా కట్టుడు కానీ, లేకపోతే భూ కబ్జాలు కానీ, గవర్నమెంట్ భూములు కానీ ఈ రకంగా చేస్తుంటే మేము తీసి బయట పెడుతూనే ఉన్నాం. అవి జరుగుతూనే ఉన్నాయి, అయితేనే ఉన్నాయి. ఇది పరిస్థితి, ఇటువంటి జరు ఇటువంటి పరిస్థితి అది మీకు మీకు చూపెట్టడం జరుగుతుంది. ఈ రకంగా నైట్ నైట్ శనివారం ఆదివారం అయితే కథం గోలీ ఎంత సాప్ అయిపోతుంది, ఎంత చూడండి, చూపెట్టండి ఎంత సాప్ అయిపోతుంది. ఇంచులు అక్కడ వరకు, ఇక్కడ అక్కడ వరకు దాదాపు పది ఇరవై పది ఇరవై రూమ్లు అయితే కావచ్చు, అరవై అరవై గజాలు. ఇది పరిస్థితి ఇక్కడ జరుగుతుంది. ఎంఆర్ఓ గారు, ఆర్ఏ గారు మీకు చెప్- మీకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేరు. మీరు లైవ్లో తీసుకున్నా మీరు లైవ్లోకి వస్తలేరు. ఇది పని తీసుకోవాలి. కేకే న్యూస్ ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.